నెల్లూరు జిల్లా ఎస్సీసీఎల్ నాయకులు మోమిడి మురళీకృష్ణ జన్మదినం సందర్భంగా ఇనమడుగు సెంటర్ యూత్ అందరూ కలిసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మురళీకృష్ణ మిత్ర బృందం అందరూ కలిసి దానికి ఇనమడుగు సెంటర్లో కేకులు కట్ చేసి పంచిపెట్టుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ, మురళీకృష్ణ ఇనమడుగులో ఎవరికి ఏ కష్టం వచ్చినా దగ్గరుండి నేనున్నానంటూ భరోసా ఇస్తారని, అతనికి ఆ దేవుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని, ఇటువంటి వ్యక్తి కాబోయే రోజుల్లో ఉన్నత పదవులు పొంది ఇలాగే అందరికీ సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇనమడుగు యూత్ అందరూ పాల్గొన్నారు.
కేక్ పెట్టకూడదు అసలు.
అది పెట్టు, ఎగ్లెస్.
నువ్వేం తినే?
జన్మదిన శుభాకాంక్షలు. మన నెల్లూరు ఎస్ఎస్సీలో ప్రతినిధి ఇక్కడ మన ఇనమడుగు సెంటర్లో జన్మదిన వేడుకలు చేసుకుంటున్నాము. ఇట్లాగా జన్మదిన చేసుకోవాలని ఎన్నో కోరుకుంటున్నాము. అలాగే టీడీపీలో ఉన్నత స్థానాన్ని అధిగమించాలని కోరుకుంటున్నాము. ఇట్లాగా మా ఇనమడుగులో చాలా మందికి చేయూత ఇచ్చి చాలా మందిని తీసుకువస్తున్నారు. అలాగే యువత కూడా ఇంకా వెనకాల నుండి మొత్తం ప్రోత్సహిస్తున్నారు. ఈ సందర్భంగా మనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఇటువంటి వేడుకలు మరింత జరుపుకోవాలని ఆ దేవుని ప్రార్థిస్తూ, ఇకపోతే ఇటువంటి నాయకుడు చిక్కటం, ఈ యూత్కి టీడీపీలో చిక్కటం అనేది చాలా చాలా అదే అదృష్టం చేసుకో ఉండాలా, పార్టీ కూడా అదృష్టం చేసుకో ఉండాలా. ఈ ఇరుకు ఇబ్బంది జరిగినా కూడా పేద చిన్న అనే లేకుండా, చిన్న పెద్ద లేకుండా వచ్చి ప్రతి సమస్యలో ముందు ఉండే అతను మన మోమిడి మురళీకృష్ణ గారు. ఈ సందర్భంగా ఇక్కడ ఎంత చెప్పినా కూడా తక్కువేను. ఇటువంటి నాయకుడు ఉండాలని, ఇటువంటి వేడుకలు మరెన్నో జరుపుకోవాలని అంతే ప్రార్థిస్తున్నాము.